అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం, అమ్మాబాద్. అనంత కరుణామయుడు పరమ కృపాశీలుడైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, ముస్లిం ఏతర సోదరులు అంటే హిందువులు, క్రైస్తవులు, వేరే ఇతర మతాలను విశ్వసించేవారు మక్కాలోనికి ఎందుకు వెళ్ళకూడదు? ఈ అంశంపై కొన్ని విషయాలు ఈరోజు నేను మీ ముందు ఉంచబోతున్నాను. మక్కా అనేది ఇస్లాంలో ఒక అత్యంత పవిత్రమైనటువంటి ఒక నగరము. ఈ నగరంలోని కాబా అనే ఒక మస్జిద్ ముస్లిమేతరులు ఇక్కడికి ప్రవేశించడం, అనుమతించడం జరగదు. మక్కా యొక్క పవిత్రత గురించి మనం చూసినట్లయితే ఇస్లాంలో అత్యంత పవిత్రమైనటువంటి స్థలము. ఇక్కడ కాబా ఉంది. ఇది ముస్లింలు ప్రపంచవ్యాప్తంగా నమాజ్ చేయడానికి, హజ్ చేయడానికి, ఉమ్రా వంటి కార్యక్రమాలు చేయడానికి వస్తూ ఉంటారు. ఈ ప్రదేశంలో ముస్లింల ఆధ్యాత్మిక జీవితంలో జరిగేటటువంటి కీలకమైన కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. ముస్లిమేతరులకు ఎందుకు నిషేధము అంటే, మస్జిద్ హరాం వంటి పవిత్ర స్థలాలలోకి ముస్లిమేతరులు ప్రవేశించకూడదు. ఇస్లామీయ సాంప్రదాయాలు మరియు సౌదీ అరేబియాలో ఉన్నటువంటి చట్టాల ప్రకారము ఇది నియమించడం జరిగింది. ఈ నియమం ఖురాన్ గ్రంథంలోని సూర్య తౌబా 9వ అధ్యాయం 28వ వాక్యంలో కూడా మనం ఆధారం చూడవచ్చు. ఈ యొక్క ఆధారాన్నే వారు పెట్టి ఆ స్థలాల యొక్క స్వచ్ఛతను కాపాడటానికి ముస్లింలకు మాత్రమే ప్రవేశాన్ని పరిమితం చేసింది అక్కడి ప్రభుత్వము. ఈ నిషేధం వెనుక ఉన్న ఉద్దేశం ఏమిటి అంటే, మక్కాను ముస్లిం ఆరాధనకు ప్రత్యేకం చేయడం కోసము, పవిత్రమైన ప్రదేశంగా ఉంచడం కోసము. అక్కడికి ఎవరైతే ముస్లింలు వస్తారో వారి యొక్క ఆరాధన వారి ప్రకారమే జరగాలని, ఇస్లాం ప్రకారమే జరగాలని. ఈ ముస్లిమేతరులు అక్కడికి వచ్చినట్లయితే వారి వల్ల ఏదైనా అక్కడ జరిగేటటువంటి పుణ్యకార్యాల్లో ఇబ్బందులు కలిగే అవకాశం ఉందని ఈ యొక్క చట్టాన్ని పెట్టడం జరిగింది. సౌదీ అరేబియా చట్టము ఏ విధంగా పనిచేస్తుంది అంటే, సౌదీ అరేబియా ప్రభుత్వము ఈ ఇస్లామీయ సాంప్రదాయాన్ని ఒక చట్టంగా అమలు చేసింది. మక్కా మరియు మదీనా వంటి పవిత్ర నగరాల్లో ప్రవేశించేందుకు ముస్లిం గుర్తింపు తప్పనిసరి. ఈ నియమం ఈ ప్రదేశాల ఆధ్యాత్మిక వాతావరణాన్ని కాపాడటానికి మరియు హజ్, ఉమ్రా వంటి మత కార్యక్రమాలు సరైన పద్ధతిలో జరిగేలా చేయడానికి ముఖ్య ఉద్దేశమని చెప్పవచ్చు. ఈ నియమాన్ని మనం గౌరవించాలి. ముస్లిమేతర సోదరులు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ఒక్కొక్క మతంలో ఒక్కొక్క సాంప్రదాయము, ఒక్కొక్క విశ్వాసం కలిగి ఉండడము మనం చూస్తూ ఉంటాం. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో మతాలు, ఎన్నో జాతులు, మనం వారి యొక్క సాంప్రదాయాలు చూస్తూ ఉంటాము. వారి యొక్క పవిత్ర స్థలాలు కూడా ఉంటాయి. వారికి సంబంధించిన గుళ్ళు, చర్చీలు లేదా ఇతర ఆరాధన ఆలయాలు ఉంటాయి. వారిలో కూడా కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాల ప్రకారము అక్కడ కొన్ని సాంప్రదాయాలు జరుగుతుంటాయి. వేరే ఇతర మతాలకు చెందిన వారు అక్కడికి ప్రవేశించకూడదని కూడా కొన్ని నియమాలు పెట్టుకొని ఉంటారు. దాని ప్రకారమే ఆ పవిత్ర స్థలాలు సాగుతూ ఉంటాయి.
ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని ఇతర మతాల యొక్క విశ్వాసాలు కలిగినటువంటి ప్రదేశాలకి మనం వెళ్ళినప్పుడు లేక వెళ్లకుండా ఆగడమే మంచిదని నా యొక్క అభిప్రాయము. ఇక ఈ విషయాన్ని మీకు అర్థమైందని ఆశిస్తున్నాను. మనము ఒకరి యొక్క మతాలని, ఇతర మతాల యొక్క విశ్వాసాలని ఉద్దేశించి ఒక మంచి గౌరవము, అవగాహన కలిగినట్లయితే మత సామరస్యం అనేది మిగిలి ఉంటుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఏదైతే విన్నామో దాన్ని అర్థం చేసుకునే సద్బుద్ధిని, సదవకాశాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.